ఈ రెండు రకాలు చేయడానికి ఒక one tea spoon, tea spoon అంటే tea spoon one tea spoon oil పట్టిందండి. ఫుల్ వీడియో చూసేయండి, మీకే తెలుస్తుంది. చూసి మీరు కూడా ఇలా చేసుకోండి. తొందరగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ రెసిపీస్ చాలా చాలా హెల్ప్ అవుతాయి, నాది గ్యారంటీ. ఇలాగే చేసుకోండి, చాలా చాలా రుచిగా కూడా ఉంటాయి. ఫుల్ వీడియో అయితే చూసేయండి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Chanti Aunty Vlogs. ఈరోజు ఏం చేసుకుందాం Chanti Aunty Vlogs? మంచి రెసిపీ చేసుకుందాం అండి. చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. అంటే నాకు చాలా ఇష్టము, మీ అందరికీ ఇష్టమో లేదో తెలియజేయండి. అయితే నాకు ఇష్టమని మా వారు ఎప్పుడు తీసుకొస్తూ ఉంటారు. తనకి పెద్దగా ఏం ఇష్టం ఉండ ఏం ఇష్టం లేదు. నా బలవంతం వల్ల కొద్దిగా గొప్ప తింటారనమాట. నాకే బాగా ఇష్టం అని చెప్పి ఎప్పుడు కూడా మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా ఇగోండి ఇవి తీసుకొస్తూ ఉంటారు. ఆ కాకరకాయలండి, మామూలు కాకరకాయ ఇష్టం ఉండదు, ఆ కాకరకాయ కూడా ఇష్టం ఉండదు తనకి. నాకైతే రెండు చాలా చాలా ఇష్టం అనమాట. ఇక రెండు ప్రాణమే నాకు, చాలా చాలా ఇష్టం అనమాట. అయితే మనం చాలా హెల్దీగా చాలా టేస్టీగా తక్కువ ఆయిల్ తోటి చేసేసుకుందాం. ఆ కాకరకాయలు శుభ్రంగా కడిగేసేసుకుని నేను ఇలాగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. మీరు రౌండ్గా కట్ చేసుకున్నా పర్వాలేదు, ఇలా పెట్టుకున్నా పర్వాలేదు. నేను ఇది ఆకాకరకాయ అది కొబ్బరి కారం కూర చేద్దాం అనుకుంటున్నానండి. చాలా బాగుంటుంది తెలుసా, మీకు తెలుసా? మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి ఆకాకరకాయ కూర. కామెంట్ చేయండి మర్చిపోకుండా. Chanti Aunty Vlogs ఈరోజు ఆకాకరకాయ కొబ్బరి కారం కూర అండి. ఇంకా ఆలస్యం చేయకుండా చకచకా చూసేద్దాం, చకచకా చేసేద్దాం రండి. ఏమేం వీటికి ఏమేం కావాలో చూపిస్తాను, నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్లో తెలియజేయండి.
ఇదిగోండి ఆకాకరకాయ ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను ఇలాగా. అయితే కొంచెం దీంట్లో నీళ్ళు పోసేద్దామండి. దీంట్లో చియా సీడ్స్ వేసుకున్నాను. నీళ్ళు పోసుకుని పెట్టుకుంటే అది కాసేపు నానుతుంది, తర్వాత తాగేసేయచ్చు. ఇప్పుడు మనం ముందుగా ఏం చేద్దామంటే స్టవ్ వెలిగించుకోవాలి కదండి. ప్యాన్ పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుందాం. పోపు దినుసులన్నీ వేయించుకోవాలన్నమాట. కొబ్బరి కారం కదా, కొబ్బరి కారానికి సరిపడా పోపు అంతా వేయించుకోవాలి. అయితే ఇదిగోండి దీంట్లో పప్పు పెట్టాను. ఎప్పుడు కూడా ఆకుకూర ప్రతిరోజు తింటూ ఉంటాము. ఇంచుమించులో ఆకుకూరతో ఏదో ఒకటి చేస్తానండి రోజును. అలాగే ఈరోజు పాలకూర పప్పు చేశానండి. రైస్ కూడా పెట్టేశాను. ఈవేళ కుక్కర్లోనే పెట్టాను, విడిగా పెట్టలేదు. ఇదిగోండి ఇది పోపు కూడా పెట్టేశాను. అయ్యో నీళ్ళు ఇందులో పడ్డాయి చూసారా, ఈ కుక్కర్ దాని మీద నీళ్ళు దాంట్లో పడ్డాయి. ఇది తీసి మనం కింద ఇలా పెట్టేసుకున్నామే అనుకోండి, మన పక్కన అడ్డు లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో ఆయిల్ వేసుకుందాము.
మన కాన్సెప్ట్ అంతా తక్కువ ఆయిల్తో చేసుకోవాలని, అంతేనండి. తక్కువ ఆయిల్ తోటి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. రుచికి ఏమాత్రం డౌట్ లేదండి, చాలా బాగుంటుంది, డోకా ఉండదు అనమాట. అది ఈ ఆయిల్ చాలండి. ఈ ఆయిల్ తోటి మనం పోపు వేయించుకుందాము. పోపుకి కావాల్సినవి మీకు చూపిస్తాను. ఇదిగోండి, మనకి కొబ్బరి కారం కాబట్టి ఒక కప్పుడు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. అలాగే శనగపప్పు, మినపప్పు, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, ధనియాలు. ఎండుమిరపకాయలు తుంచుకుని తీసుకోండి, కాయపడంగా తీసేసుకున్నారనుకోండి సరిగా వేగదు, తర్వాత లోపల పాడైపోయినవి కూడా వస్తున్నాయి. అందుకని చెప్పి ఇలా తుంపుకుని తీసుకుంటే బాగుంటుంది. అది ఇవి ఎక్కువ కారం ఉన్నాయండి, అందుకని కొన్నే తీసుకున్నాను. ఒక మూడు మిరపకాయలు ఇలా తుంపేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇదైతే వేడైంది కదండి, ఆయిల్ అయితే వేడైంది కాబట్టి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పెద్ద పప్పు కాబట్టి శనగపప్పు వేసేద్దాం. బాగా వేడైపోయిందండి, బాగానే వేడైంది. అందుకని ఇప్పుడు కొంచెం ఈ మినపప్పు కూడా వేసేద్దాం. అలాగే ధనియాలు, ఎండుమిరపకాయలు గింజలతో పాటు వేసుకోండి, బాగుంటుంది. ఈ కొద్దిగా ఆయిల్లో మనం ఇలా వేయించేసుకుని పక్కకి తీసేసుకుందాము. ఆకాకరకాయ కూర చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. అసలు మీకు కూడా ఇష్టమేనా? ఇదో చూడండి, పోపు అయితే వేగిపోయింది. తీసేసి నేను ఈ ప్లేట్లో వేసేసుకున్నాను. కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ మూకుట్లో కొద్దిగా పోపు ఉంది కదా, అలాగే ఉంచేసి ఈ ముక్కలు వేసేద్దాం. ముక్కలు వేసిన తర్వాత కాస్త పసుపు, అలాగే ముక్కలకి సరిపడా మనం ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఒక్కసారి కలిపేసుకుందాం. ఇంకా నేను ఆయిల్ వేయలేదు, చూసారు కదా, గమనించారా? ఆయిల్ అయితే దీంట్లో వేయలేదు. మన రెసిపీస్ అన్నీ కూడా వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఆయిల్ తక్కువ తినమని చెప్తారు కదా వాళ్ళకి, జంక్ ఫుడ్లు అవి తినకూడదు. వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళు బరువు ఎక్కువగా ఉంటారు కదండి, అధిక బరువు ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇలా చేసేసుకొని చూడండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీంట్లో ఒక రవ్వ నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు పోసేసుకుని మూత పెడదామండి. మూత పెడితే మగ్గుతుందనమాట. ఇప్పటి వరకు ఇంకేం ఆయిల్ వేయలేదు, జస్ట్ ఈ పోపు వేయించుకునేంత పోపుకి వేగడానికి సరిపడా మనం ఆయిల్ వేసుకున్నాం. దీంట్లో ఇంకేం ఆయిల్ వేయలేదు. ఇప్పుడు మూత పెడదాం.
ఇది బాగా చల్లగా అయిన తర్వాత ఈ కొబ్బరి ముక్కలు ఇవి కలిపి మనం మిక్సీలో వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. మంట తక్కువలో పెట్టి మాత్రం చేసుకోండి, ఎందుకంటే ఎక్కువ మంట పెడితే నీళ్ళన్నీ ముందే ఎగిరిపోతాయి, మాడిపోతుంది కదా. అందుకని తక్కువ మంట మీద పెట్టుకుని చేసుకుంటే మన పదార్థాలన్నీ కూడా బాగుంటాయి, చక్కగా నిదానంగా కుక్ అవుతుంది అనమాట. మనం ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసుకున్నాం కదండి, అందుకని హై ఫ్లేమ్లో పెట్టి ఎప్పుడు చేసుకోకూడదు, తక్కువ మంటతోటే చేసుకోవాలన్నమాట. అయితే ఈ ఇదంతా చల్లగా అయిపోయింది, మిక్సీలో వేసేసుకుందాము. ఇదిగోండి, ఇది పోపు అంతా చల్లగా అయింది, దీంట్లో వేసేసుకుందాం. చూసారా, ఆయిల్ అనేది లేదు. అయితే ఈ కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఇందులో నేను కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుంటే రెండు కలిపి నలిగిపోతుంది అనమాట. కారం అయితే నలిగిపోయిందండి. ఇదిగో చూసారా, కొబ్బరి కారం, ధనియాలు కొబ్బరి కారం. దీంట్లో అయితే మనం ఇంక ఉప్పు ఏం వేయలేదండి, మనం ఇందులో వేసుకున్నాం కదా, తర్వాత చూసుకుని వేసుకుందాం. ఓ నీళ్ళన్నీ ఎగిరిపోయినాయండి. ఇది ఉడికిపోయింది, ముక్క అయితే ఉడికిపోయిందండి. మనం కారం తీసుకున్నాం కదా, ఆ కారం ఇదిగో చూసారా, ముక్క అయితే ఉడికిపోయింది. చాలా తొందరగా ఉడికిపోతుందండి ఇది, చాలా అంటే చాలా తొందరగా ఉడికిపోతుంది అనమాట. మనం పోసిన నీళ్ళకే మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత ఈ కారం మనం మిక్సీలో వేసుకున్నాం కదండి, ఆ కారం ఇందులో వేసేసాను. మిగిలిన కొంచెం కారం ఉంటే దీంట్లో నీళ్ళు పోసుకున్నాను. ఇదే క్లిప్ మిస్ అయింది, మీకు చూపించడం కొద్దిగా ఆ క్లిప్ మిస్ అయింది, సారీ అండి. అయితే ఇదిగోండి, ఈ దీంతో శుభ్రంగా మనం ఇలా అనేసుకుని ఈ నీళ్ళు ఇందులో పోసేసుకోవాలన్నమాట. మనకి తక్కువ ఆయిల్ కాన్సెప్ట్ కదండి, అందుకని మనం ఎక్కువగా నీళ్ళతోటే చేసుకుంటాం. రుచి మటుకు మా సూపర్గా ఉంటుందండి. రుచి బాగోదేమో ఆయిల్ లేదు కదా అని మాత్రం అనుకోకండి, రుచి బాగుంటుంది. బాగోపోతే మేము తినం కదండి. చూసారా, మొత్తం అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు మొత్తం ఈ కారం అంతా ఈ కూరకి అంటుకుంది. నేనైతే ఇలాగే ఉడికించేసుకుంటానండి. మీ తృప్తి కోసం కొద్దిగా ఆయిల్ వేద్దాం. మనం పోపే వేయించుకున్నాము, తర్వాత ఆయిల్ వేయలేదు కాబట్టి ఇప్పుడు ఇదిగోండి ఒక్క పావు టీ స్పూన్ ఆయిల్ ఇలా వడ్డించేద్దాం, చాలండి. ఇంతకు మించి ఇంకేం అవసరం లేదు. మీకు కావాలంటే కాస్త వేసుకోండి, ఇంకో రెండు మూడు స్పూన్లు వేసుకోండి, మీ ఇష్టాన్ని బట్టి, మీ మీ అభిరుచిని బట్టి ఎలా తింటారో అలా చేసుకోండి. ఇదైతే నేను కొంచెం ఇలా కలిపేసుకున్నాను కదా, ఒక్క రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేద్దాం.
నేను ఇది మూత పెట్టేస్తాను. మళ్ళీని మూత పెట్టిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఇలా రండి, ఈలోపు టైం వేస్ట్ చేయకుండా ఈ పప్పుని మెదిపేసుకుందాం. కూర అలా మగ్గుతూ ఉంటుంది. పాలకూర పప్పు పెట్టుకున్నాం కదండి, ఇది చక్కగా చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందోనో. మనం ముందే పోపు పెట్టేసుకున్నామండి. దీంట్లో ప్యాన్లో కొంచెం ఒక చుక్క ఆయిల్ వేసుకుని దాంట్లో ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఇంగువ వేయించేసుకున్నాను. ఇందులో ఎండుమిరపకాయ వేయలేదు, పాలకూరలో పచ్చిమిరపకాయ వేసుకున్నాను. అలాగే మెంతికారం వేసానండి. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, మనం ఇంగువ కొట్టిన పొడి ఉంటుంది కదండి, ఆ పొడి దీంట్లో వేసుకున్నాను అనమాట. ఇంగువ కారం అనొచ్చు, మెంతి కారం కూడా అనొచ్చు. ఆ పొడి ఇందులో వేసేసుకుని పాలకూర వేసేసి, పప్పు వేసేసి, ఉప్పు అలాగే పసుపు వేసేసుకుని మగ్గిచ్చేసుకున్నానండి. చూసారా ఎంత బాగుందో, చాలా చాలా తక్కువ ఆయిల్ అండి. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి అబ్బా. చంటాంటి వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దామండి కూర. వావ్, అసలు మూత తీసేటప్పటికి మస్తు వాసన వస్తుందండి, భలే ఉంది అసలు. నీళ్ళు మనం వేస్తాం కాబట్టి ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాలైనా మగ్గాలండి. మగ్గపోతే కూర మరి రుచిగా ఉండదు. అదే మీకు నీళ్ళు ఎగిరేంత వరకు ఇలా మగ్గిచ్చేసుకోండి. ఇదిగోండి ముక్క మళ్ళీ చూసారా ఉడికిపోయింది. మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే ఉప్పు చెక్ చేసేసుకోండి, ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఉప్పు మనం ఉడికించేటప్పుడే వేసుకున్నాం కదా, మీరు ఇది మనం కారంలో వేసుకోలేదు, ముక్కల్లోనే ఉప్పు వేసుకున్నాం కాబట్టి ముక్కలకి ఉప్పు అంటుకోకపోతే కొంచెం పైన సరిపోతే ఇలా వేసేసుకుని రెండు నిమిషాలు మగ్గిచ్చేసుకోండి, బాగుంటుంది. కారం సరిపోకపోయినా సరే పైన పొడి కారం వేసుకోండి. ఇంకా నాదైతే సరిపోకపోవడం ఏమి ఉండదు, అంత పర్ఫెక్ట్గా పడిపోతుంది అంతాను. ఇలా ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఆపేసుకుంటాను. ఆపేసుకుని గిన్నెలోకి తీసేసుకుందాం. ఇదిగోండి నేనైతే మూత పెట్టి ఐదు నిమిషాలు వదిలేసాను. ఐదు నిమిషాలు వదిలేసిన తర్వాత మనకు చూసారా అంటుకోకుండా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం దీంట్లో తీసేసుకుందాం. ఇదిగోండి మన వంటలు రెడీ అయిపోయినాయి. చాలా చాలా రుచిగా ఉంటాయి, సూపర్గా ఉంటాయి. తక్కువ ఆయిల్తో చేసిన రెండు పదార్థాలు అనమాట, రెండు రకాల వంటలు. అలాగే ఇదిగోండి ఇది ఏమో పాలకూర పప్పు. పప్పుల్లోకి పులుసుల్లోకి ఆయిల్ పెద్దగా పట్టదండి. ఓ ఇంతంత తే పైకి ఇలాగా తేలేటట్టుగా వేయకూడదు ఎప్పుడు కూడాను. అంటే తినేవాళ్ళు తింటారేమో, నేనైతే ఎప్పుడు వేయను. నేను మీకు అందరికీ కూడా అదే సలహా ఇస్తాను, ఇంతంత ఆయిల్ అవసరం లేదు. పప్పుకి పులుసుకి వేయించడానికి, పోపు వేయించడానికి సరిపడా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది అని నేను అనుకుంటాను. మీరేమనుకుంటారో కామెంట్లో తెలియజేసేయండి.
ఇదిగోండి, అందుకే నేను పోపు మొత్తం పోపు కూడా పెట్టేసుకుని ఈ ఈ పప్పు చేస్తాను అనమాట. మళ్ళీ విడిగా పోపు పెట్టడాలు అట్లాంటివి ఏమి ఉండవు మనతోటి. అదే పోపుతోటి మనకి పప్పు అయిపోవాలన్నమాట. ఒకే పోపు, ఆ పోపులోనే ఇవన్నీ కూర మగ్గిపోవాలి, పప్పు ఉడికిపోవాలి. బాగుంది కదా, నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి మరి. అలాగే గుమగుమలాడే ఆకాకరకాయ కూర అండి, ఆకాకరకాయ కొబ్బరి కారం కూర అండి, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా నచ్చుతుంది మీకు, నాది గ్యారంటీ. తక్కువ ఆయిల్ తోటి తినాలనుకునే వాళ్ళు మన ఛానల్ని ఫాలో అవుతే కనుక తక్కువ తక్కువ ఆయిల్ తోటి చాలా రుచిగా చేసుకోవచ్చండి. ఈ రెండు పదార్థాలు చాలా తక్కువ ఆయిల్తో చేసింది నేను. మొత్తం మీద రెండింటికి ఒక టీ స్పూన్ ఆయిల్ పట్టిందండి. నమ్ముతారా మీరు? పోపు వేయించ దీంట్లో పోపు వేయించడానికి మాత్రమే హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను, ఇంకొక పావు టీ స్పూన్ పైన వేసాను, ఒక పావు టీ స్పూను ఈ పో పప్పులోకి, అంతేనండి. వన్ టీ స్పూన్ ఆయిల్ తోటి మనం కూర రెడీ చేసేసుకుందాం. చూసారా, మంచి టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. అలాగే నేను పులగం పెట్టుకున్నాను. పులగం ఎప్పుడు కూడా ఇత్తడి గిన్నెలో పెడతాను. ఈ రోజు కుక్కర్లో పెట్టేసుకున్నాను అనమాట. స్టీల్ గిన్నెలోనే కుక్కర్లో పెట్టేసుకున్నాను. మామూలుగా ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత అయిపోతుందండి పులగము. అలాగే ఆకాకరకాయ కూర, పప్పు, పాలకూర పప్పు, మా అందరికీ ఇష్టమైన పాలకూర పప్పు. ఇది మాత్రం నా ఫేవరెట్ అండి. మా వారికి పెద్దగా ఇష్టం లేదు, చెప్పాను కదా, నాకే ఇష్టం. నా కోసమే ఎప్పుడు కనిపించినా తీసుకొస్తూ ఉంటారు, తనకి నచ్చకపోయినా నా కోసమని తీసుకొస్తూ ఉంటారనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చంటాంటి వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి. ఇలాగే మంచి మంచి రెసిపీస్ అన్ని మీ ముందుకి తీసుకొస్తూ ఉంటాను. సపోర్ట్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు కొత్త వాళ్ళు లైక్ అయితే ఇవ్వండి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండాను, ఓకేనా? మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఇది చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేసేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ అండి.
చాలా తక్కువ ఆయిల్ తోటి చేసిన రెండు రకాల వంటలు. అలాగే పులగం. పులగంలో ఓ ఎక్కువ ఎక్కువ పసుపు వేయనండి. ఒక రోజు వండుకునేదే కదా, వేసారా లేదా చిన్న పసుపు, కొద్దిగా ఉప్పు, అలాగే ఒక నాలుగైదు పెసరబద్దలు వేస్తాను అనమాట. పండగలప్పుడైతే కొంచెం ఎక్కువగా వేస్తాను, కానీ రోజు మనం తినేదానికి, రోజు నివేదన చేసుకునే దానికి అలా కొద్ది కొద్దిగానే వేస్తానన్నమాట. తెల్లగా ఉందని మాత్రం అనుకోకండి, కొద్దిగా పసుపు అయితే వేసాను, చాలా కొద్దిగా వేసాను.